శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శివానందలహరిలో నలభై రెండో శ్లోకానికి వచ్చాం. నలభై రెండో శ్లోకం. గాంభీర్యం పరికాపదం ఘనధృతి ప్రాకార ఉద్యద్గుణ స్తోమశ్చాప్తబలం ఘనేంద్రియచయో ద్వారాణి దేహస్థితః విద్యావస్తు సమృద్ధిరిత్యఖిల సామగ్రీ సమేతే సదా దుర్గాతిప్రియ దేవ మామక మనోదుర్గే నివాసం కురు. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు శివుణ్ణి మా మనసు అనే ఒక దుర్గంలో, కోటలో వచ్చి ఉండమని చెప్పి ప్రార్థిస్తున్నారు. అంటే ఆయనకు దుర్గాతిప్రియ అని పిలుస్తున్నాడు. దుర్గాతిప్రియ అంటే దుర్గాదేవి అంటే ఇష్టమైన వాడు శివుడు. అంటే ఆయన భార్య అయినా దుర్గ అంటే ఇష్టం అని ఒక అర్థం. ఇంకో అర్థం తీసుకుంటే, అయ్యా నీకు దుర్గ అంటే ఇష్టం కదా, కోట అంటే ఇష్టం కదా, ఆ కోటలో వచ్చి ఉందురా అని పిలుస్తున్నాడు. ఒక్కొక్క దాంట్లో ఒకేసారి కోటకుండే లక్షణాలు, అలాగే భక్తితో కూడిన మనసుకుండే లక్షణాలు రెండు ఒకేసారి చూపిస్తున్నారు ఈ శ్లోకంలో. రెండు అర్థాలు ఒకేసారి చూపిస్తున్నారు ఈ శ్లోకంలో. మామక మనోదుర్గే నివాసం కురు. స్వామి, నా దగ్గర నా మనసు అనే ఒక పెద్ద కోట ఉంది, ఆ కోటలో వచ్చి ఉండవలసింది స్వామి అని అడుగుతున్నాడు. మరి ఆ మనసు అనే కోటలో ఏమున్నాయట? ఏమున్నాయి చెప్తున్నాడు. గాంభీర్యం పరిఖాపదం. ఆ కోటకు ఏముండాలి? మామూలుగా ఒక రాజులు నివసించే కోట ఎలా ఉంటుందంటే చాలా కట్టుదిట్టంగా ఉంటుంది. ఎంత కట్టుదిట్టంగా ఉంటుంది? శత్రువులు లోపలికి రాకుండా వాళ్ళు ఏం చేస్తారు, ఆ కోట చుట్టూ కూడా బయట ఒక అగర్త అనేది తవ్వుతారు. అంటే ఒక పెద్ద గుంట తవ్వుతారు. తవ్వి దాని నిండా నీళ్లు నింపేసేసి దాంట్లో మొసళ్ళు పెట్టేస్తారు.
లేదా కందకంతో నింపేస్తారు. అలా చేస్తారు వాళ్ళు. అంటే శత్రువులు వస్తే ఆ దాన్ని దాటి రాలేరు. దాంట్లో పడితే మొసళ్ళ వాతన పడతారు, కందకంలో పడితే ఇంకా చెప్పేది లేదు, మనిషే ఉండడు. అలా ఏర్పాటు చేసుకుంటారు రాజులు. తర్వాత ఆ కోటకి పెద్ద ప్రాకారం ఉంటుంది. ఆ ప్రాకారంలో ప్రాకారం కూడా ఎట్లా కట్టుకుంటారు వాళ్ళు? బాగా నున్నటి గోడ కడతారు. ఆ నున్నటి గోడ మీద రాతితో కడతారు వాళ్ళు. కట్టినప్పుడు ఎవరన్నా ఆ కోట మీద ఒకవేళ బా మంచి ధైర్యవంతులు శత్రురాజులైన వాళ్ళు మంచి తాళ్ళు తీసి తాళ్ళు వేసి కోటకు వేసేసి పా పాకి వద్దాం అనుకున్నా కూడా ఆ గోడ నున్నగా ఉంటుంది కాబట్టి జారి మళ్ళీ వాళ్ళు ఆ కందగా ఆ అగర్తలో పడిపోతారు. అలాంటి ఏర్పాటు చేసుకుంటారు. ఇంకా ఏం చేసుకుంటారు రాజులు? తమ కోట రక్షణ కోసంగా ఆ కోటలో ఉండేటువంటి వాళ్ళకి తగినట్టుగా అన్నీ లోపల మంత్రులు, ముఖ్యమైన సేనా నాయకులు, సైన్యము అందరు పెట్టుకుంటారు. అంటే గబక్కన ఏదైనా ప్రమాదం వచ్చినా రక్షణ వ్యవస్థ అంతా లోపల పెట్టుకుంటారు. మంత్రాంగం అంతా లోపల జరిగే రకంగా మంత్రులను అందరిని ఏర్పాటు చేసుకుంటారు. ఇంకా ఏం చేసుకుంటారు? వాళ్ళకి కావాల్సిన వస్తువులు, అంటే తినడానికి కావాల్సినవి, అవసరానికి కావాల్సిన వస్తువులు అన్నీ సమృద్ధిగా ఏర్పాటు చేస్తారు రాజులు. తర్వాత ఇంకా అవన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత వాళ్ళు దాంతో వాళ్ళ బయట వస్తువులు లోపలికి రావడానికి, లోపల నుంచి వస్తువులు బయటికి పోవడం కోసంగా వాళ్ళు ఆ కోటకు నాలుగు పక్కల ఏం చేసుకుంటారు? ద్వారాలు పెడతారు. ఆ ద్వారాలు సా సాయంత్రం వరకు ఉంటాయి. రాత్రి కాగానే మూసేస్తారు. ఇంకా కోట లోపల నుంచి బయటికి పోవడానికి కానీ బయటికి లోపలికి రావడానికి అవకాశం లేదు. అన్నీ మూసేస్తారు ద్వారాలు. మూసేసిన తర్వాత ఏమైపోతుంది? అప్పటిదాకా కావాల్సినవన్నీ ముందే సమకూర్చుకొని మూసేస్తారు. మూసేస్తే ఇంకా బయట వాళ్ళు శత్రువులు కానీ ఎవరు కానీ లోపలికి రావడానికి వీల్లేదు, లోపల ఉన్న వాళ్ళు బయటికి పోవడానికి లేదు. అలా ఏర్పాటు చేసుకుంటారు. ఇది ఒక మామూలు కోటకుండే లక్షణం. ఆ మామూలు కోటకుండే లక్షణాన్ని ఆ మనసుకు మనసుకు భక్తికి ఉండే గొప్ప విషయాన్ని ఈ శ్లోకంలో మనకు తెలియజేస్తున్నారు ఆది శంకరాచార్యులు గారు. ముందు చెప్పిన పాపోత్పాత విమోచనాయ రుచిరైశ్వర్యాయ మృత్యుంజయ, అది అక్కడ ఏ విధంగా అయితే తన ఇంద్రియాలు స్తోత్ర ధ్యాననతి ప్రదక్షిణ సపర్యాలోకనాకర్ణని జిహ్వా చిత్త శిరోంఘ్రిహస్తనయన శ్రోత్రైరహం ప్రార్థితో అని చెప్పాడు. ముందే చెప్పాడు, నా ఇంద్రియాలు నన్ను ప్రార్థిస్తున్నాయి స్వామి, నిన్ను వదిలిపెట్టకుండా ఉండాలని చెప్పి అని అడిగాడు. అదే విషయాన్ని కొనసాగిస్తూ తన మనసే ఒక కట్టుదిట్టమైన కోట అయితే అందులో భగవంతుడే వచ్చి కూర్చుంటే ఆ భగవంతుడికి ఆ కోటకుండే లక్షణాల్ని తనకు ఎలా ఉన్నాయో చెప్తూ వివరిస్తూ ఆ శివుణ్ణి వచ్చి కూర్చోమని అడుగుతున్నాడు. గాంభీర్యం పరిఖాపదం. పరిఖాపదం అంటే అగర్త. చుట్టూ పెద్ద గుంట తవ్వేసేసి దాంట్లో నీళ్లు నింపో లేదా కందకాన్ని నింపేసో ఉంచుతారు. ఆ రాజ్య రాజులకు కావాల్సిన కోట చుట్టూ కూడా అది రక్షణగా ఏర్పాటు చేసుకుంటారు. స్వామి, నాకు కూడా నా మనసు కూడా పెద్ద కోట ఒకటి ఉంది. ఏందది? గాంభీర్యం. భక్తికి ఉండవలసింది గాంభీర్యం. గాంభీర్యం అంటే లోతైన మనసు. పద్దానికి భయపడిపోతూ పద్దానికి ఆవేశంగా మాట్లాడకుండా భక్తుడైన వాడు ఎలా ఉంటాడంటే గంభీరంగా ఉంటాడు. భక్తుల లక్షణం అది. కాబట్టి చెప్తున్నాడు, మొట్టమొదట భక్తికి ఉండవలసింది గాంభీర్యం. చూడండి, మనం గొప్ప గొప్ప వాళ్ళని చూస్తే వాళ్ళు ఎంతో గంభీరంగా ఉంటారు. వివేకానంద స్వామిని చూసినా, కంచి పరమాచార్య పరమాచార్య స్వామిని చూసినా వాళ్ళు వాళ్ళ దేహ దారుఢ్యం బట్టే కాకుండా వాళ్ళు కేవలం తమ శరీరంలో ఉండే లక్షణం కూడా గంభీరంగా కనిపిస్తారు. వాళ్ళ ఆలోచన తీరు గంభీరంగా ఆలోచిస్తారు. అంటే చాలా లోతుగా ఉంటారు వాళ్ళు. ఒకదాని వెంటనే బయటపడి మాట్లాడరు, పెద్దానికి బయటపడరు, చాలా లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. మాట్లాడిన ఒక మాట కూడా శాశ్వతంగా నిలిచిపోయేటట్టుగా మాట్లాడతారు. అంత భక్తికి భక్తికి ఉండాల్సిన మొట్టమొదటి క్వాలిఫికేషన్ గాంభీర్యం. నా దగ్గర కూడా స్వామి, నా మనసు అనే కోటకు కూడా ఒక అగర్త ఉందయ్యా. ఆ అగర్త ఏదంటే గాంభీర్యం ఉంది. కాబట్టి గాంభీర్యం పరిఖాపదం. పరిఖాపదం అంటే అగర్త. నా కోటకు కూడా, నా మనసు అనే కోటకి చుట్టూ కూడా ఒక అగర్త ఉంది. అదేంటంటే గాంభీర్యం. ఘనధృతి ప్రాకార. ఇంకా కోటకు ప్రాకారం ఉండాలి, పెద్ద గోడలు ఉండాలి, ఎత్తైన గోడలు ఉండాలి. అటువంటి ఎత్తైన గోడ ఏదంటే నా మనసుకి ధృతి, ధైర్యం. నాకు అచంచలమైన ధైర్యం ఉంది.
ఎటువంటి ధైర్యం ఉందంటే నాకు నా మనసుకి భక్తుడైన వాడికి ఉండాల్సిన ధైర్యం. ఇప్పుడు మనం చాలామంది భక్తిలో ఉన్నామని చెప్తారు, కానీ ఆ భక్తిలో వాళ్లకు పిరికితనం ఎక్కువ ఉంటుంది. పిరికితనంతో పాటు ఇంకా ఏముంటుంది, ధైర్యం అసలు ఉండదు. ఏమంటే మేమంతా భక్తిగా గుళ్ళకు పోతున్నాం, పూజలు చేస్తున్నాం అని చెప్తుంటారు, కానీ వాళ్ళే బేలగా సమస్యలు వస్తే బేలగా అయిపోతారు. సమస్యలు వచ్చినా కూడా ధైర్యంగా ఉన్నవాడు నిజమైన భక్తుడు. ఎందుకని? భగవంతుడు నా పక్కన ఉన్నాడు, నాకేం భయం అనే స్థితికి రావాలి అని చెప్పి ఈ విధంగా ధైర్యం ఉండాలి మనిషికి, అది చెప్తున్నాడు. కాబట్టి అది ఎలా ఉందట ఆ ధైర్యము? ఒక కోట కదా ప్రాకారం ఉన్నట్టుగా నాకు నా మనస్సుకి భక్తిలో ఏముంది? పెద్ద ప్రాకారంగా ధైర్యం ఉంది. అంటే మనిషికి, భక్తుడైన వాడికి ఉండవలసింది ధైర్యం. ఎందుకంటే భగవంతుడి మీద నమ్మకం ఉన్నవాడికే ధైర్యం ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ధైర్యంగా వెళ్ళిపోతారు ఏ పని చేయడానికన్నా, ఏం వెనక ముందు ఏం ఆలోచన, ఎందుకు? భగవంతుడున్నాడు, ఆయన చూసుకుంటాడు నా సంగతి అని నమ్మకంతో వెళ్ళిపోతారు. అది ఎటువంటి పరిస్థితి అయినా కూడా అది దాంట్లో ధైర్యం ఉండేది. ఇంకా ఉద్యద్గుణస్తోమచాప్త బలం, చాప్త బలం, ఆప్త బలం. ఆప్త బలం అంటే ఏంది? ఆ రాజ్య రాజ్యంలో అయితే మంత్రులు, సేనానాయకులు, సైన్యము అందరూ ఉండాలి. అలాగే మన భక్తిలో ఉన్న వాడికి మంచి ఆప్తబలం ఉండాలి. ఏ ఆప్తబలం ఉండాలట? ఉద్యద్గుణ, ప్రకాశించే గుణాలు ఉండాలి. మొట్టమొదటి సత్వగుణం ఉండాలి, అన్నిటికీ ఓర్పు ఉండాలి, శాంతం ఉండాలి, దయాగుణం ఉండాలి, దానగుణం ఉండాలి, సత్యమే పలకాలి. ఇవన్నీ ఒక భక్తుడైన వాడికి ఉండవలసింది. కాబట్టి ఉద్యద్గుణస్తోమశ్చాప్త బలం. స్తోమ అంటే సమూహం, పెద్ద సమూహం ఉంది నాకు. ఎటువంటి పెద్ద సమూహం ఉంది? బాగా గుణములతో ప్రకాశించేటువంటి ఆప్త బలం ఉంది. ఆప్తమైన బలం ఏందా బలం నాలో ఉండేది? ముందు సత్వగుణం. ఆ సత్వగుణంతో పాటు దయా దాక్షిణ్యం, దానగుణం, అవన్నీ భక్తుడైన వాడికి ఉండాలి. అవన్నీ ఉన్నాయి నా మనస్సు అనే కోటకి. ఇంకా ఘనేంద్రియ చయో ద్వారాణి దేహస్థిత.
ఆ కోటకు నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉంటాయి. ఆ ద్వారాలు తెరిచినప్పుడే అందరూ బయటికి వెళ్తారు, లోపలికి వస్తూ ఉంటారు. నాకు కూడా నా దేహం అనే దానికి ఇంద్రియాలు ఉన్నాయి, ఘన ఇంద్రియాలు, గొప్ప ఇంద్రియాలు ఉన్నాయి. ఏందవి? నా కళ్ళు, నా చెవులు, నా ముక్కు, నా నోరు, నా చర్మం. ఈ పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. వాటి ద్వారా ఏం చేస్తున్నాను? నీ గురించి తెలుసుకుంటున్నాను. నీ గురించి బయటికి లోపలికి అన్ని విషయాలు బయటికి పోతున్నాయి, లోపలికి వస్తున్నాయి, నేను తెలుసుకుంటున్నాను. శివుడు అంటే ఏంది అనే విషయం నేను సమ బాగా తెలుసుకుంటున్నాను. నా నా యొక్క కళ్ళ ద్వారా, నా చెవుల ద్వారా, నా ముక్కు ద్వారా, నా నోటి ద్వారా, నా చర్మం ద్వారా. చర్మంతో అనుభూతి, నీ విగ్రహం దా తాకి అనుభూతి చెందుతున్నాను. చెవులతో నీ కథలు వింటున్నాను. నీ దివ్యమంగళ స్వరూపాన్ని నా కళ్ళతో చూస్తున్నాను. నీ స్తోత్రాలు నోటితో మా పలుకుతున్నాను. నీ నీ దగ్గర ఉండే మంచి సుగంధభరితమైనటువంటి వాసన పీలుస్తున్నాను. వీటన్నింటి ద్వారా నేను ఏమవుతోంది నాకు? నాకు అవే ద్వారాలు. నా మనసు అనే కోటకు ద్వారాలుగా ఉన్నాయి అవి. కాబట్టి బయట విషయాలు లోపలికి వస్తున్నాయి, లోపల విషయాలు బయటికి పోతున్నాయి, జరుగుతుంది. ఈ ద్వారాలు కూడా మూసేస్తాం. ఎప్పుడు? నేను ధ్యానం చేసేటప్పుడు మూసేస్తాను. మూసేయడం వల్ల ఏమైపోతుంది? నా కోటలో ఉండే నీకు నీ గురించి ఆలోచిస్తాను, నీ గురించి ధ్యానం చేస్తాను. కాబట్టి నాకు ద్వారాన్ని ద్వారాలు ఏమున్నాయి? నా యొక్క పంచ జ్ఞానేంద్రియాలు. విద్యావస్తు సమృద్ధిరిత్య కిల సామగ్రి సమేతే సదా. సదా ఎప్పుడు ఎప్పుడు కూడా విద్యా విద్యా వస్తు సమృద్ధిరిత్య కిల. మామూలుగా కోటలో ఉండే వాళ్ళందరికీ ఆహార పదార్థాలు కావాలి కాబట్టి, వాళ్లకు సైన్యానికి కావాల్సిన వస్తువులు కావాలి కాబట్టి అన్ని వస్తువులు సమ్ సమృద్ధిగా ఉంటాయి. అలాగే నా దగ్గర కూడా కొన్ని వస్తువులు నా మనసునే కోటలో గొప్ప వస్తువులు ఉన్నాయి. ఏం వస్తువులు ఉన్నాయి? విద్యా వస్తు సమృద్ధిరీత్య కిల సామగ్రి సమేతే సదా. గొప్ప సామగ్రితో కూడి ఉన్నానయ్యా నేను. ఏందది? ఆ శివజ్ఞానం అనే ఒక గొప్ప సామగ్రి కలిగి ఉన్నాను. నీ యందు జప తప ధ్యాన అన్ని పద్ధతుల ద్వారా నేను నీ గురించి చింతన చేసే అంత గొప్ప మనసు, ఆ మనసుకి ఆ మనసు అనే కోటలో ఎప్పుడూ ఈ సమృద్ధిగా ఉంటాయి. ఈ వస్తువులన్నీ కూడా నా దగ్గర సదా ఎల్లప్పుడూ ఉంటాయి. వాళ్ళకన్నా అయిపోతాయి, నా అయిపో ఎప్పటికీ ఉంటాయి.
కోటలో ఉండేవన్నీ అయిపోతాయి, నాకు మనసు అనే కోటలో మాత్రం ఎప్పుడూ అయిపోవు. కాబట్టి దుర్గాతి ప్రియ, ఆ దుర్గాదేవికి ప్రియమైన వాడా లేదా కోట అంటే ఇష్టమైన వాడా, దేవా నువ్వెటువంటి వాడివి, దివ్య ప్రకాశ శక్తి గలవాడివి, స్వయం ప్రకాశ శక్తి గలవాడివి. మామక మనోదుర్గే నివాసం కురు. కాబట్టి మామక నా యొక్క మనో మనస్సు అనే దుర్గంలో నివాసం కురు. స్వామిని ఎప్పుడు వచ్చి నా మనస్సు అనే కోటలో వచ్చి కూర్చోవయ్యా, నువ్వు కూర్చుంటే ఏమైపోతుంది? ఈ కోట హాయిగా పరిపాలించబడుతుంది. ఈ మనస్సు అనే కోటలో వచ్చి నువ్వు కూర్చోగానే దానికి ఆ మనసు రక్షణకు గురి అవుతుంది. ఆ మనసు అనే కోటను నువ్వు హాయిగా పరిపాలన చేస్తావు. నువ్వు కూడా నా దుర్గాదేవితో కలిసి వచ్చి కూర్చో, ఇద్దరూ హాయిగా ఉండొచ్చు నా కోటలో, ఏమి ఇబ్బంది లేదు, మీకు కావాల్సినన్ని ఏర్పాటు చేశాను కాబట్టి వచ్చి హాయిగా కూర్చోండి స్వామి. కోటకు కావాల్సినన్ని నేను ఏర్పాటు చేశా కదా, ఇంకా మీకేమి లోటు ఏం చేశాను నేను, వచ్చి కూర్చోండి అని ఆ శివుణ్ణి ప్రార్థిస్తున్నాడు ఆది శంకరాచార్యులు గారు. ఈ విధంగా తన మనసునే కోట చేసి ఆ మనసును తీసుకెళ్ళి ఆ భగవంతుడికి అర్పణ చేసినటువంటి గొప్ప భక్తుడు ఆది శంకరాచార్యులు గారు. ఈ విధంగా శివానంద లహరిలో భక్తి అనే ఒక కోట, మనస్సు అనే కోట ఎలా ఉండాలో చూపించారు ఈ శ్లోకంలో. ఇది మనం శివానంద లహరి నలభై రెండో శ్లోకంలో తెలుసుకున్న విశేషాంశాలు.